Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గార్లదిన్నె మండలం కోటంక గ్రామంలో శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఒంగోలు జాతి బండలాగుడు సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగం వచ్చినటువంటి జతలండి, రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది కోటంక గ్రామానికి.